Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఈ రెండు పనులు వెంటనే ప్రతి రైతు పూర్తి చేస్తేనే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. అటువంటి రైతులకు డబ్బులు అనేది కూడా జమ కావని వెంటనే కూడా ఈ పనులు పూర్తి చేస్తేనే ఆ యొక్క రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరుగుతుందని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెల పద్దెనిమిదవ తారీఖున రైతుల ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఇక ప్రతి రైతు ఖాతాలలో ఈ డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ ప్రతి రైతు కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటుగా బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ చేయడం జరుగుతుందని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీతో పాటుగా బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోకపోయినా వెంటనే కూడా అప్డేట్ చేసుకోండి. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెల పద్దెనిమిదవ తారీఖున రైతుల ఖాతాలలో విడుదలవుతాయి కాబట్టి వెంటనే కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా ఇస్తున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి నో your status అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ అదేవిధంగా మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ అనేది కూడా సబ్మిట్ చేసి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే మీకు అక్కడ ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ అయిందో లేదో కూడా కనిపిస్తుంది. ఒకవేళ ఏమైనా ఈకేవైసీ కంప్లీట్ కానట్లయితే వెంటనే కూడా దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి కేంద్రాల్ని లేదా రైతు సేవా కేంద్రాల్ని సంప్రదిస్తే మీకు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేయిస్తారు. ఒకవేళ ఈకేవైసీ కంప్లీట్ కానట్లయితే మీరు ఈ పథకానికి కూడా అనర్హులైతే అవుతారు. ఇక చివరి తేదీగా ఈ నెల పదహైదో తారీఖు వరకు ఇవ్వడం జరిగింది. పదహైదో తేదీ లోపల ఎవరైనా సరే అనర్హులుగా ఈ పథకానికి ఉన్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని లోటుపాట్లు ఏమైనా ఉన్నట్లయితే సరిచూసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందడానికి ఈకేవైసీ అయిందో లేదో కూడా వెంటనే మీ మొబైల్ ద్వారానే అధికారిక వెబ్సైట్ను ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ కానట్లయితే ఓటీపీ ద్వారా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు, బయోమెట్రిక్ ద్వారా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేయండి. ఈకేవైసీ ఎవరైతే రైతులు కంప్లీట్ చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవయో విడత డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.